గత 10 సంవత్సరాలుగా చూసుకుంటే బిజెపి మన తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదన్నారు. అనేక విధాలుగా పలుమార్లు తెలంగాణ రాష్ట్రంపై బిజెపి ప్రభుత్వం వివక్ష చూపిస్తుంది. బిజెపి పరిపాలనలో తెలంగాణకు అనేక విధాలుగా అన్యాయం జరుగుతూనే ఉంది. తెలంగాణ రాష్ట్రానికి కాజీపేట రైల్వే కోచ్ ఏర్పాటు కోసం అనేక సార్లు ఉద్యమం జరిగినా కూడా దాని గురించి పట్టించుకోలేదు. రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు రావాల్సిన వాటలు నిధులు రావడం లేదు. జీఎస్టీ ద్వారా మన తెలంగాణ రాష్ట్రం నుండి లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి వెళ్తే ఈసారి బడ్జెట్లో మనకు దాదాపు 40,000 కోట్ల రూపాయలు బడ్జెట్ రావడం ఎంతవరకు న్యాయం? డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి.
లక్ష కోట్ల రూపాయలు పోతే మనకు దాదాపు 40,000 కోట్లు మాత్రమే ఈ బడ్జెట్ లో తెలంగాణ ప్రభుత్వ, తెలంగాణ అభివృద్ధి కొరకు, తెలంగాణ ప్రజల కొరకు కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ పెట్టడం జరిగింది. ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం, వివక్ష. దాన్ని పూర్తిగా జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఖండిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అనేక విధాల ఎప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినా గత 10 సంవత్సరాల నుండి బీజేపీ పరిపాలనలో మనకు అన్యాయం జరుగుతూనే ఉన్నది. ఎప్పుడు కూడా మనకు సరైన అభివృద్ధి వాటా రావడం లేదు. మరి మన ప్రాంతం నుండి అన్ని రకాల సహకరించినప్పటికీ ఎందుకని బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ మనకు అన్యాయం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, అడుగుతా ఉన్నాను. దానికి సరైన విధంగా జవాబు చెప్పాలని నేను కోరుతా ఉన్నా. మరి కేంద్రంలో నిర్మలా సీతారామన్, అదేవిధంగా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి మనకి ఈ రకంగా అన్యాయం చేసినందుకు మనం తీవ్రంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. మనకు అన్ని రకాల కేంద్రం నుంచి ఇప్పుడు రైల్వే లైన్ చూస్తుంటే రైల్వే నిధులు కేంద్రంలో ఉంటాయి. కానీ మనకు 10 ఏళ్ల నుండి ఒక్క రైల్వే లైన్ కూడా, ఒక్క రైల్వే స్టేషన్ కూడా మనకు వాళ్ళు ఇవ్వలేరు. అదేవిధంగా అన్ని శాఖలు కూడా మనకు అన్యాయం చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈసారి అయితే చాలా తీవ్ర